Hi friends, welcome back to our channel. ముందుగా అయితే అందరికి నమస్కారం అండి. ఈ రోజు నుంచి ఆగస్ట్ నెల అనేది ప్రారంభం కావడం జరిగిందండి. సో ఈ ఆగస్ట్ నెలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఏమేం పథకాలు ప్రారంభం కాబోతున్నాయి అనే దానిపై అయితే ప్రభుత్వం ఒక సమాచారం అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఆ పథకాలు అనేవి ఏ ఏ తేదీల్లో కూడా విడుదల చేస్తున్నారు అనే దానిపై కూడా ఒక సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో వచ్చిన సమాచారం మేరకు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యే పథకాల లిస్టు ఏంటి అనేది వన్ బై వన్ అయితే నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తానండి. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఛానల్ చూసి కంటెంట్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో చేయండి. సో మీరు రెగ్యులర్గా ఫాలో అప్ చేయడం ద్వారా నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చే లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అప్డేట్స్ అన్నింటినీ వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను. కాబట్టి డైలీ ఫాలో చేయండి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్గా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో ముందుగా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఆగస్ట్ నెల అనేది ప్రారంభం అయింది కాబట్టి ఆగస్టు 1వ తేదీన అదేవిధంగా 2వ తేదీన సామాజిక భద్రతా పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. సో యథావిధిగా ప్రతి నెల ఎలా పంపిణీ చేస్తారో అదేవిధంగా పంపిణీ చేయడం జరుగుతుంది. సో గ్రామ వార్డు సచివాలయం సిబ్బంది ప్రతి ఇంటికి వచ్చి ఉదయం 6:30 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో 1వ తేదీన పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా తిరిగి 2వ తేదీన కూడా పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. సో 2వ తేదీ ఎవరికి ఇస్తారు అనే విషయానికి కనుక వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే 1వ తేదీ పంపిణీ చేసినప్పుడు పింఛన్లు అనేవి తీసుకోలేదో సో వాళ్ళకి 2వ తేదీ పింఛన్లు అనేవి ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ విధంగా 1, 2వ తేదీలో పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఈ సామాజిక భద్రతా పింఛన్లతో పాటు మరికొన్ని పింఛన్లు అనేవి యాడ్ చేయబోతున్నారండి. కొత్త పింఛన్లు అనేవి పంపిణీ చేయబోతున్నారు. సో ఈ కొత్త పింఛన్లు ఎవరికి ఇస్తారు అనే దానిపై కూడా సమాచారం అండి. సో ఈ రోజు నుంచే ఈ కొత్త పింఛన్లు అనేవి కూడా పంపిణీ చేయబోతున్నారు. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 మధ్యకాలంలో భర్త ntr bharosa pension తీసుకుంటూ మరణించిన వాళ్ళు ఉంటారో మేల్ పీపుల్ అంటే పురుషులు, సో వాళ్ళ ప్లేస్లో వాళ్ళ స్త్రీలకు స్పోర్ట్స్ పెన్షన్స్ అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఈ స్పోర్ట్స్ పెన్షన్స్కి ప్రభుత్వం రీసెంట్గా దరఖాస్తు అనేది స్వీకరించడం జరిగింది. సో స్వీకరించిన తర్వాత ఈ పింఛన్లు చాలాసార్లు వాయిదా కూడా పడడం జరిగింది. సో వాయిదా పడిన అనంతరం రేపటి రోజున అంటే ఈరోజు అదేవిధంగా రేపు 2 రోజులు పింఛన్లు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో సామాజిక భద్రతా పింఛన్లతో పాటు ఈ పింఛన్లు అనేవి కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. సో ఓకేనా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 1,09,155 మందికి ఈ స్పోర్ట్స్ పెన్షన్స్ అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. సో దీనికి సంబంధించి ధృవీకరణ పత్రం అనేది కూడా గ్రామ వార్డు సచివాలయంలో అవైలబుల్గా ఉంది. సో ఈ ధృవీకరణ పత్రం ఉంటేనే మీకు పింఛన్లు అనేవి ఇవ్వడం జరుగుతుందండి. సో వెంటనే మీరు గ్రామ వార్డు సచివాలయంకి వెళ్ళి పింఛన్ యొక్క ధృవీకరణ పత్రం అనేది తీసుకోండి. సో ఓకేనా. సో ఇదైతే ఫస్ట్ అప్డేట్ అండి. సో అదేవిధంగా సెకండ్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఆగస్ట్ 2వ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ నిధులు ఎవరైతే రైతులు అర్హత కలిగి ఉంటారో వాళ్ళ బ్యాంక్ ఖాతాలో మొదటి విడత అనేది విడుదల చేయబోతున్నారండి. సో pm Kisan 20వ విడత కింద 2000 రూపాయలు, అదేవిధంగా అన్నదాత సుఖీభవ తొలి విడత కింద అయితే 5000, రెండు కలిపి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే అర్హత కలిగి ఉంటారో వాళ్ళకి 7000 రూపాయలు 2వ తేదీ అయితే జమ చేయబోతున్నారండి. సో ఓకేనా, ఆగస్టు 2వ తేదీన అన్నదాత సుఖీభవ నిధులు అనేవి విడుదల చేయబోతున్నారు. సో మొత్తంగా అయితే అన్నదాత సుఖీభవ నిధుల కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి ఏడాదికి 14,000 రూపాయల ఆర్థిక సాయం అందించడం జరుగుతుంది. అదేవిధంగా పిఎం కిసాన్ కింద ఒక ఏడాదికి 6,000 రూపాయలు పెట్టుబడి సాయం అనేది కేంద్ర ప్రభుత్వం అందించడం జరుగుతుంది. సో ఇందులో భాగంగా మొదటి విడత కింద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, అదేవిధంగా పిఎం కిసాన్ 20వ విడత కింద 2,000, ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో రైతులు అర్హత కలిగి ఉంటారో వాళ్ళకి 7,000 రూపాయలు అనేది మొదటి విడత కింద ఆగస్టు 2వ తేదీన వాళ్ళ బ్యాంక్ ఖాతాలో జమ చేయబోతున్నారండి. సో ఓకేనా, సో ఇదైతే రైతులకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు సూపర్ 6 పథకాల్లో భాగంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం అనేది త్వరలోనే కల్పించబోతుందండి. సో అది ఏంటి, డేట్ ఏంటి అనేది కూడా నేను చెప్తాను. ఆగస్ట్ 15వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఎవరైతే మహిళలు ఉన్నారో వాళ్ళందరికీ రాష్ట్రంలో ఎక్కడికైనా సరే ఆ ఉచిత బస్సు ప్రయాణంలో ప్రయాణించేందుకు అవకాశం ఉంటుందనేది సమాచారం అండి. సో దీనికంటూ ప్రత్యేక బస్సులు, అదేవిధంగా బస్టాండ్లు ఏవైతే ఉంటాయో వాటిని మళ్ళీ రీమోడల్ చేస్తున్నట్లు కూడా సమాచారం. సో ముఖ్యంగా అయితే 5 బస్సుల్లో మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించబోతున్నట్లయితే సమాచారం అండి. సో ముందుగా చూసుకున్నట్లయితే పల్లె వెలుగులు, అదేవిధంగా అల్ట్రా పల్లె వెలుగులు, సూపర్ లగ్జరీలు, అదేవిధంగా ఎక్స్ప్రెస్ బస్సులు. సో ప్రస్తుతానికైతే వీటిని కన్ఫర్మ్ చేస్తున్నారండి ప్రభుత్వం అయితే. త్వరలోనైతే ఫుల్ డీటెయిల్స్ అయితే రాబోతున్నాయి. సో ఓకేనా. సో అదేవిధంగా ఏవైతే బస్ స్టాండ్లు ఉంటాయో ఆ బస్ స్టాండ్ అనేవి రీమోడల్ చేస్తున్నట్లు కూడా సమాచారం అండి. సో అంటే కొన్ని బస్ స్టాండ్లో త్రాగునీటి సౌకర్యం ఉండదు. సో ఆ త్రాగునీటి సౌకర్యం కూడా కల్పించబోతున్నట్లు సమాచారం. మహిళలకు ప్రత్యేకంగా కుర్చీలు కూడా ఏర్పాటు చేస్తున్నట్లయితే సమాచారం. సో ఈ విధంగా ఉచిత బస్సు ప్రయాణం కోసం బస్ స్టాండ్లో కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లయితే ఒక సమావేశంలో తిరుమలరావు గారు అయితే తెలియజేయడం జరిగిందండి. సో ఈ విధంగా ఆగస్టు 15వ తేదీ నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం అనేది కల్పించబోతున్నారు. సో అదేవిధంగా మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేయాలి అంటే ఒక ఐడి కార్డ్ ప్రూఫ్ అనేది ఉండాలండి. సో ఈ ప్రూఫ్ అనేది కేంద్ర ప్రభుత్వం కానీ లేదా ఆంధ్ర ప్రభుత్వం కానీ జారీ చేయడం జరుగుతుంది. సో ఇది జారీ చేసినప్పుడు మహిళలకు ఈ కార్డు అనేది ఉంటేనే మీకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం అనేది కల్పించడం జరుగుతుంది. సో మీరు ఉచిత బస్సు ప్రయాణం పథకానికి అర్హత కలిగి ఉంటారు అని కూడా మెన్షన్ చేయడం జరిగిందండి. కాబట్టి త్వరలోనే ఒక ప్రూఫ్ అనేది రివీల్ చేయడం జరుగుతుంది. సో ఆ ప్రూఫ్ అనేది మీ దగ్గర ఉంటేనే ఐడి కార్డ్ లాగా ఒకటి ఇవ్వడం జరుగుతుందండి. సో ఆ ఐడి కార్డ్ ద్వారా మీరు ఉచిత బస్సు ప్రయాణం అనేది చేయవచ్చు. సో ఓకేనా, మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. సో ఈ విధంగా మహిళలకు ఆగస్టు 15వ తేదీ నుంచి స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం అనేది కల్పించబోతున్నారు. సో ఓకేనా, ఇంతవరకు క్లియర్ అండి, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో అదేవిధంగా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఆగస్టు 25వ తేదీ నుంచి 31వ తేదీ మధ్యలో కొత్త రేషన్ కార్డులు అనేవి పంపిణీకి సిద్ధమవుతున్నట్లయితే సమాచారం అండి. ప్రభుత్వం దీనికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో ఓకేనా, రీసెంట్గా ప్రభుత్వం అయితే ఎవరైతే రేషన్ కార్డులు కావాలి అని అనుకుంటున్నారో, కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఇంతవరకు రేషన్ కార్డు లేని వాళ్ళు అప్లై చేసుకోమని దరఖాస్తులు అనేవి ఇవ్వడం జరిగిందండి. సో అప్పుడు ఎవరైతే దరఖాస్తులు చేసుకుని ఉంటారో వారితో పాటు ఇప్పుడు ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వాళ్ళకి కొత్త QR కోడ్తో కూడిన స్మార్ట్ రేషన్ కార్డులని పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఇప్పుడుండే సైజులో రేషన్ కార్డులు ఉండవని అయితే ప్రభుత్వం చెప్పడం జరుగుతుంది. ఒక ATM card సైజులో రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేస్తామనేది చెప్పడం జరుగుతుందండి. సో అందులో ఒక QR code ఉంటుంది అని కూడా చెప్పడం జరిగింది. సో ఈ QR code వల్ల ఆ QR code scan చేయడం ద్వారా మీకు సంబంధించి 6 నెలల రేషన్ డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుందని అయితే అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వానికి సంబంధించి ఎటువంటి లోగోలు కానీ, అదేవిధంగా ప్రభుత్వ నాయకులకు సంబంధించి ఎటువంటి ఫోటోలు కానీ ఉండవని అయితే మెన్షన్ చేయడం జరిగిందండి. కేవలం కుటుంబం సభ్యు యొక్క పెద్ద ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క ఫోటో, అదేవిధంగా కుటుంబంలో ఎవరైతే మెంబర్స్ ఉంటారో రేషన్ కార్డుకి సంబంధించి వాళ్ళ యొక్క పేర్లు మాత్రమే అక్కడ మెన్షన్ చేసి ఇవ్వడం జరుగుతుందని అయితే క్లారిటీగా అయితే మెన్షన్ చేసి చెప్పడం జరిగిందండి. సో ఈ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో ఆగస్ట్ 25వ తేదీ నుంచి 31వ తేదీ మధ్యలో కొత్త రేషన్ కార్డులు అనేవి పంపిణీ చేయడం జరుగుతుందండి. సో ఓకేనా, క్లియర్. సో ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. సో ఈ రోజు నుంచి ప్రారంభమయ్యే పథకాల లిస్ట్ అనేది నేను మీకు 1 by 1 అయితే చెప్పాను. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇన్వర్క్ చూస్తే thank you for watching. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.